తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేసుకుని చోరీలు చేస్తున్న భార్యాభర్తను తెనాలి రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ గురువారం కేసు వివరాలను వెల్లడించారు. ఈ నెల 2వ తేదీన కొలిపర్ల మధుసూదన్ రావు ఇంట్లో జరిగిన చోరీపై విచారణ చేయడం జరిగిందని చెప్పారు. నిందితులు గతంలో కూడా అనేక చోరీలు చేసినట్లు తెలిందన్నారు. నిందితుల నుండి 13 కేసులకు సంబంధించి 20 లక్షల విలువైన బంగారం, నగదు, టూ వీలర్, టీవీని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ వెల్లడించారు.
యాజ్ it ఈస్గా పోయిన గోల్డ్ ఏంటంటే ఇది పులి గోరని గోర లోపల టైగర్ గోడ ఉంటుంది సార్ పైన.
కొల్లిపార పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో తుమ్మలూరు గ్రామంలో 2 అక్టోబర్ రోజున అరౌండ్ 1 వీక్ క్రితం ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక ఇంట్లో మాతృ మధుసూదన్ రావు అనే ఆయన ఇంట్లో ఒక హౌస్ బ్రేకింగ్ జరిగింది, దొంగతనం జరిగింది. ఆ కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ లో investigation Tenali rural inspector take up చేయడం జరిగింది. కటారి వెంకటేశ్వర్లు అండ్ కటారి తేజ నాగమణి ఇద్దరు భార్యాభర్తలు కొల్లిపారాలోనే ఉంటారు. సో వీళ్ళిద్దరి మీద ఇంతకు ముందు ఎటువంటి క్రైమ్స్ లేవు. కానీ ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ లో అరెస్ట్ చేసినాక వాళ్ళు టోటల్ 13 కేసెస్ లో వాళ్ళు మేము దొంగతనం చేశామని ఒప్పుకోవడం జరిగింది. సో 13 కేసెస్ లో కలిపి ఆల్మోస్ట్ 20 లక్షల ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. దాంట్లో 173 grams gold, 226 grams silver, 2,15,000 cash, ఒక టెలివిజన్, అదేవిధంగా ఈ దొంగతనానికి యూజ్ చేసిన ఒక మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి ఒక ఐరన్ రాడ్ ఏదైతే అది దొంగతనానికి యూజ్ చేస్తారో అది కూడా సీజ్ చేయడం జరిగింది. సో మొత్తం ప్రాపర్టీ వర్త్ 20 lakhs 13 cases లో వాళ్ళ దగ్గర రికవరీ చేసి బాధితులకి రిటర్న్ చేయడం జరుగుతుంది. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఈ రోజు రిమాండ్ కి పంపించడం జరుగుతుంది. సో ఒకేసారి ఈ చాకచక్యంగా బాగా టీం వర్క్ చేసి తెనాలి రూరల్ ఇన్స్పెక్టర్ అండ్